స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
మన దేశంలో కొడుకు పిచ్చి పీక్స్లో ఉంటుంది. ఎంతలా అంటే తమ బిడ్డలే అయినా కూడా ఆడపిల్లలంటే ఒక రకమైన అయిష్టం. చాలా మంది కన్నతల్లులు కూడా మూర్ఖంగా ప్రవర్తిస్తారు, తండ్రులు కూడా అంతే. మగ పిల్లలని ఒకలా, ఆడపిల్లలని మరోలా చూసే తల్లిదండ్రులు కోకొల్లలు ఉంటారు. ఇంతలా కొడుకు పిచ్చి మన దేశంలో నరనరానా జీర్ణించుకుపోయింది. ఇలాంటి నీచపు మూర్ఖలకే లీడర్ ఒకడున్నాడు. కొడుకులంటే పిచ్చి ఉన్న సైకో పేరెంట్స్ కు వాడు పరాకాష్ట. ఇంకా చెప్పాలంటే ఈ కొడుకు జబ్బు ఉన్న వారికి వీడు బ్రాండ్ అంబాసిడర్ లాంటోడు. ఆ నీచుడి పేరు పన్నాలాల్. ఉండేది యూపీలోని బదౌన్ ప్రాంతంలోని మహల్లా. ఇతని నేరం చూసి జడ్జికి ఉరిశిక్ష వేయాలని ఉన్నా కూడా చట్టమడ్డొచ్చింది. జీవితాంతం జైల్లో ఉండమని లాల్కు శిక్ష విధించారు న్యాయమూర్తి. 50,000 రూపాయల ఫైన్ కూడా విధించింది న్యాయస్థానం. మరి ఇతడు చేసిన నేరమేంటో చూస్తే మతిపోవాల్సిందే. గోంచా గ్రామానికి చెందిన 16 ఏళ్ల అనితను మొహల్లాలోని పన్నాలాల్ అనే 19 ఏళ్ల యువకుడికిచ్చి 2006లో పెళ్లి చేశారు. ఇతను వ్యవసాయ పనులు చేసుకుంటూ జీవనం సాగించేవాడు. అయితే ఇతనికి వరుసగా ఇద్దరు కూతుళ్లు పుట్టారు. దీంతో ఇక కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించుకుంటానని అనిత భర్తకు చెప్పింది. అతను ఒప్పుకోలేదు. తనకు కొడుకు కావాలి, వంశోద్ధారకుడు కావాలనే పిచ్చితో అనితకు పిల్లలు కాకుండా ఆపరేషన్ చేయించుకునేందుకు ఒప్పుకోలేదు. దీంతో మరోసారి గర్భం దాల్చింది అనిత. ఆ తర్వాత కూడా ఆడపిల్ల పుట్టింది. దీంతో అనితను కొట్టడం మొదలుపెట్టాడు. నీకు కొడుకుని కనే శక్తి లేదని మూర్ఖంగా మాట్లాడేవాడు. అసలు చదువుకున్న మూర్ఖులే XY క్రోమోజోమ్ల గురించి తెలిసినా కూడా పిచ్చిగా మాట్లాడతారు. ఇక సగం తెలిసి ఉన్న పన్నాలాలు మాట్లాడటంలో ఏం తప్పు లేదు, ఎందుకంటే అతను సైకో మరి. ఆ తర్వాత మరోసారి గర్భం దాల్చింది అనిత. ఈసారి గాని కొడుకు పుట్టకుంటే చంపేస్తానని బెదిరించాడు. కానీ మళ్లీ ఆడపిల్ల పుట్టింది. దీంతో కనీసం పాప మొహం చూడటానికి కూడా రాలేదు. తనకు కొడుకు కావాలి, కొడుకు లేకుంటే నువ్వు వద్దు, నీ పిల్లలు కూడా వద్దని నీచాతి నీచంగా మాట్లాడాడు ఆ మూర్ఖుడు. ఆ తర్వాత భార్యను కూడా వదిలేశాడు. దీంతో పెద్దలు వారికి సర్ది చెప్పారు. దాదాపు 2 ఏళ్ల తర్వాత మళ్లీ కాపురానికి వచ్చింది అనిత. ఇక సంతానం వద్దని పెద్దలు చెప్పారు. కానీ లాల్ మాత్రం ఊరుకోలేదు. మూర్ఖంగా తనకు కొడుకు పుట్టే వరకు తాను భార్యకు కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించనన్నాడు. ఇక ఆ తర్వాత కూడా ఆడపిల్ల పుట్టింది. దీంతో మళ్లీ భార్యను అసలు ఇంటికే రానివ్వలేదు. రోజు విపరీతంగా భార్యను కొట్టేవాడు, గొడవలు జరిగేవి. మళ్లీ సర్ది చెప్పి కాపురానికి పంపేవారు. ఇన్ని జరిగినా కూడా భార్యకు కుటుంబ నియంత్రణ ఆపరేషన్ మాత్రం చేయించలేదు. ఈసారి పూజలు చేశాడు, దేవుళ్లకు మొక్కుకున్నాడు. అయితే ఈసారి అంటే ఐదవసారి కూడా కూతురే పుట్టింది. దీంతో పన్నాలాల్ పిచ్చివాడైపోయాడు. నాకు కొడుకు కావాల్సిందే, కొడుకు లేకుండా తాను బతకలేను, నా వంశం నాతోనే అంతం కావద్దని మూర్ఖంగా మాట్లాడేవాడు. ఆడపిల్లలంటే ఆ నీచుడికి అంత చులకన. తన తల్లి ఆడదే, తన భార్య ఆడదే, తన సోదరి ఆడదేనన్న విషయం తెలిసినా ఈ పిచ్చి మాటలు మానుకోలేదు. మళ్లీ భార్యను కొడుతూ తిడుతూ గర్భం దాల్చేలా చేశాడు.
అయితే ప్రతిరోజు నీకు మళ్ళీ ఆడపిల్ల పుడుతుంది, కొడుకు పుట్టే ఛాన్సే లేదంటూ కొట్టేవాడు, తిట్టేవాడు. అయినా భరించేది. డాక్టర్లు కూడా పలుమార్లు పన్నాలాల్కు నచ్చ చెప్పారు, ఆడపిల్ల పుట్టాలా మగపిల్లలు పుట్టాలా అనేది నీ భార్య నిర్ణయించదు. ఇంకా చెప్పాలంటే మగపిల్లాడు కావాలనుకుంటే నీలోని why chromosome కలవాలి, అందుకు నీవు నువ్వుగా శిక్షించుకోవాలి. సైన్స్ ప్రకారం అయితే మరి నీదే తప్పు, కాబట్టి భార్యను నిందించొద్దు అని కూడా చెప్పారు. అయితే 2020 సెప్టెంబర్ 22న సాయంత్రం వేళ భార్యతో గొడవ పెట్టుకున్నాడు పన్నాలాల్. నీకు కొడుకు పుట్టడు అని మళ్లీ తిడుతూ కొట్టడం చేశాడు. ఈసారి కోపంతో భార్య అనిత భర్తకు ఎదురు తిరిగింది. నాకు ఈసారి కొడుకు పుడతాడు, ఒకవేళ పుట్టకపోయినా కూడా నేనే పెంచుకుంటాను, నాకు ఆ శక్తి ఉందని చెప్పింది. ఆ మాటలు విన్న పన్నాలాల్ కోపంతో ఊగిపోయాడు. నీకు కొడుకు పుట్టే యోగ్యత లేదు, కావాలంటే చూడు, నీ కడుపులో ఎవరున్నారో చూపిస్తానంటూ ఏకంగా కొడవలి తీసుకుని ఆ మీదకు దూసుకెళ్లి ఏకంగా పొట్టని చీల్చేశాడు దుర్మార్గుడు. ఆమె అడ్డుకోపోయినా వినలేదు. ఒక పక్కన పిల్లలు ఏడుస్తున్నా కూడా ఆ నీచుడు పట్టించుకోలేదు. ఇంతలో పక్కింటి మహిళ పిల్లల ఏడుపు విని వచ్చి ఘోరం చూసి వణికిపోయింది. ఆమె కడుపులోని పేగులు బయటకొచ్చాయి. కానీ దురదృష్టవశాత్తు కట్ కాలేదు. కాకపోతే గర్భసంచికి కత్తి తాకింది. తీవ్ర రక్తస్రావం అవుతూ ఉండడంతో దగ్గరి బంధువులు బరేలీలోని ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఈ ఘటనపై అనిత సోదరుడు సివిల్స్ లైన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసేశాడు. పోలీసులు పన్నాలాల్ను అదుపులోకి తీసుకున్నారు. భార్యను చంపడానికి వాడిన కొడవలను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మరోవైపు వారం రోజుల పాటు ప్రాణాలతో పోరాడి అనిత బయటపడింది. కానీ కడుపులో బేబీ మాత్రం చనిపోయింది. ఆ నీచుడి దురదృష్టం ఏంటంటే 2 నెలలు ఓపిక పట్టుంటే కొడుకు పుట్టేవాడు. కానీ తన చేతులతో తాను కొడవలతో కడుపుని చీల్చి చంపేశాడు. ఈ విషయం తెలిసి పన్నాలాల్ జైల్లో బోరున విలపించాడు. నా కొడుకును నేనే చంపానని విలపించినా కూడా మూర్ఖత్వం ప్రాణం తీసింది. ఈ ఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. కొడుకు పిచ్చి ఈ దేశం నుంచి పోదేమో అంటూ బాలీవుడ్ సెలబ్రిటీల నుంచి అందరూ ఖండించారు. ఈ దేశం ఎటు వెళుతుంది? ఇంకా ఆడపిల్లలంటే తక్కువ చూపెందుకు? చదువుకున్న వారికి కూడా ఈ పిచ్చి పోవడం లేదు. కడుపులోనే ఆడపిల్లలను చంపుతున్నారు మూర్ఖులు. దీనిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. అయితే ఈ కేసుపై 4 ఏళ్లుగా కోర్టులో విచారణ సాగింది. చివరకు తన భార్య కడుపులో కొడుకు ఉన్నాడో కూతురున్నాడో చూపిస్తానని పొట్టలు చీల్చిన నీచుడికి న్యాయస్థానం యావజ్జీవ శిక్ష విధించింది. 50,000 రూపాయల ఫైన్ కూడా విధించింది న్యాయస్థానం. జరిమానా చెల్లించకపోతే మరో 6 నెలల శిక్ష అనుభవించాలని ఆదేశించింది. ఆ నీచుడు బెయిల్ మీద బయటకు వచ్చినా మళ్లీ శిక్ష అనుభవించేందుకు జైలుకెళ్లాడు. మరోవైపు ఆ ఘటన తర్వాత అనిత తన పిల్లలను తీసుకుని బదౌన్లోని ఓ కాలనీలో బతుకుతోంది. చిన్న కిరాణా షాపు పెట్టుకుని పిల్లలను స్కూలుకు పంపిస్తోంది. వాడికి ఉరిశిక్ష పడ్డా నాకు సంతోషమే అన్నారామె. ఆడపిల్లలంటే చిన్న చూపు ఉండకూడదని మూర్ఖులందరికీ సందేశమిచ్చారామె. ఈ పిచ్చి కారణంగానే నేను చావు వరకు వెళ్ళి వచ్చాను, కడుపులోని బిడ్డను పోగొట్టుకున్నాను, అందరూ సమానమేనన్నారు అనిత. మనం అనిత మాటలను వినైనా మారుద్దాం, ఎందుకంటే ఆడపిల్లలు లేకుండా సృష్టే లేదు. ఆ దుర్మార్గుడికి అది అర్థం కాదు. మరి ఈ భ్రష్టుడిపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.